నా పేరు సోమ వెంకటేశ్వర రెడ్డి. నా నా పేరు సోమ వెంకటేశ్వర రెడ్డి. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలు బాలాజీ షామియానా పనిచేసేవానండి. ఏడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత పార్ట్నర్ ఇచ్చారు పి సుబ్బారెడ్డి గారు. సుబ్బారెడ్డి గారు పార్ట్నర్కి ఇచ్చిన తర్వాత మేము ఇరవై ఐదు సంవత్సరాలు కలిసి పనిచేసాం. ఇరవై ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాపర్టీ ముగ్గురు మీద కలిపి కొనుక్కున్నాం. నాకు కొన్ని సంవత్సరాల తర్వాత నేను పార్ట్నర్గా విడిపోయాను. విడిపోయిన కానించి నాకు ఇవ్వాల్సిన రెంట్లు ఇవ్వట్లేదు, ఖాళీ చేయట్లేదు. ఖాళీ చేయకుండా పైపెచ్చు నా మీద కేసులు పెట్టేసి నా చేతే బలవంతంగా కాగితాలు రాపిచ్చేసుకొని అగ్రిమెంట్ అవి రాపించుకున్నారు. రాపించుకున్నా సరే దాని లెక్క ప్రకారమైనా నాకు అద్దెలేమని చెప్పేసి నేను స్పందనలో కానీ ఎల్లంపల్లి గారికి కానీ అందరికీ చెప్పాను. వాళ్ళు చేస్తామని ఎవరు చేయలేదు. స్పందనలో అయితే మూడు సార్లు పెట్టానండి. మూడు సార్లు పెట్టినా రెస్పాండ్ అవ్వలేదు. నేను ఈ షాప్లో వాళ్ళ దగ్గర కూడా వచ్చేసి ఇదే ప్లేస్లో నేను ధర్నాకు కూడా కూర్చున్నాను. నేను, మా ఆవిడ, మా అమ్మగారు. ఆ టైంలో కూడా నా మీద కూడా మళ్ళీ కేసులు పెట్టారండి. కేసులు పెట్టే స్టేషన్లో నా పేరు మీద మళ్ళీ కేసు ఫైల్ చేసేసి బుక్ చేశారు. ఈ గవర్నమెంట్ మారిన తర్వాత నాకు న్యాయం జరిగిందండి చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో. ఇప్పుడు నా హద్దు వరకు నాకు ఎనభై గజాలు వస్తుంది. నా హద్దు వరకు నేను గోడ పెట్టుకుంటున్నాను. కింద షాపుల వాళ్ళు కూడా ఖాళీ చేశారు. వాళ్ళు ఇష్టపూర్వకంగా ఖాళీ చేసి వాళ్ళు సంతకాలు పెట్టారు నాకు. పైన ఆఫీస్కి కూడా నేను ఫోన్ చేశాను, మాకు ఆఫీస్ ఖాళీ చేయమని, ఖాళీ నాది నాకు కావాలి, నాకు ఆఫీస్ ఖాళీ చేయమని చెప్పేసి నేను అడిగాను. అడిగితే దిక్కుని చోట చెప్పుకోమని చెప్పేసి బెదిరించారు మొన్న కూడా. సరే నేను నా హద్దు వరకు నేను గోడ పెట్టేసుకుంటున్నాను. అది గోడ తీసేసి నా హద్దు వరకు నాకు ఎనభై గజాలు వస్తుంది, పదమూడు పాయింట్ ఆరు వస్తుంది. పదమూడు పాయింట్ ఆరులోనే నేను గోడ పెట్టుకుంటున్నాను. ఆ అమ్మాయి వచ్చేసరికి నేను దౌర్జన్యం చేశానని చెప్పేసి అంటుంది. నేను దౌర్జన్యం ఎక్కడ చేయలేదండి. ఇది నాది ప్రాపర్టీ నాది. నేను నెలకు అరవై ఐదు వేలు ఈఎంఐ కడుతున్నాను. నా పేరు మీద ట్యాక్స్ ఉంది, నా పేరు మీద డాక్యుమెంట్ ఉంది. నాకు మధ్యలో కూడా చాలా ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు వీళ్ళు. నాకు యాక్సిడెంట్ కూడా చేశారు. తర్వాత నాకు అమౌంట్ ఇవ్వాల్సిన వాళ్ళకి కూడా ఈ ఐపీ పెట్టి వెళ్ళిపోతాడు, మీరు వెళ్ళి డబ్బులు అడగండి గట్టిగా అని చెప్పేసి బాగా ప్రెజర్ పెట్టేసి ఆస్తి తీసుకోవాలని చూశారు. నేను చెప్పా కోటిన్నర గజం రెండు లక్షల వాల్యూ ఉంది, గౌరవ ఇది మార్కెట్ వాల్యూ ప్రకారం కోటిన్నర వాల్యూ. కౌంటింగ్ అయిపోయిన తర్వాత నేను అడిగాను, మీరు తీసుకోండి, లేదంటే మా మనసులో మా ఫ్రెండ్స్ ఉన్నారు తీసుకుంటారంటే ఎనభై లక్షలకి అడిగారు. లేదు బాబు నేను కోటిన్నరకి మీరు తీస్తాను తీసుకోమంటే నువ్వే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని అడిగారు. అది ఇప్పుడు వేరే వాళ్ళు కోటిన్నర కట్టేసి నేను రిజిస్ట్రేషన్ చేయించుకుంటే వాళ్ళకి భయం అని చెప్పి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత నేను ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని నేను రిక్వెస్ట్ చేసి అడిగాను. న్యాయంగా ఉందని చెప్పిన తర్వాత నా పని వాళ్ళు షాప్లో మొత్తం ఖాళీ చేసిన తర్వాత నేను మొత్తం నా నాది గోడ కట్టుకొని పార్టీషన్ చేసుకున్నాను.
నేను సంతకాలు వాళ్ళే పెట్టి వాళ్ళే ఖాళీ చేశారు. ఖాళీ చేస్తే నేను కింద అద్దె కట్టుకున్నాను. పైన కూడా పార్టీ ఆఫీస్ ఉంది, మీరు ఒకసారి సామాన్ సైడ్ పెట్టుకోండి, నేను గోడ కట్టుకుంటున్నాను, మీరు నాకు మూడున్నర సంవత్సరం నుంచి రెంట్ ఇవ్వట్లేదు, ఖాళీ చేయట్లేదు అంటే మీ నీ ఇష్టం వచ్చిన చాటు చెప్పుకోమని చెప్పి బెదిరించారు. తర్వాత టీడీపీ గోండాలు అన్నారు. టీడీపీ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, నేను నేను జనసేన నాకు సభ్యత్వం ఉంది, అయినా రెడ్డి రెడ్డి అంటే రెడ్డి అనేది కనిపిస్తే కొట్టమని చెప్పారు. కానీ ఎవరు ఏం కొట్టమల్ల, నాకు న్యాయం చేసింది గవ ఈ గవర్నమెంట్లో నాకు న్యాయం జరిగింది. గవర్నమెంట్ మారటం వల్ల నేను ఈ ఈ విధంగా చేసుకున్నాను. అంతకుముందు ఎన్నిసార్లు మూడు సార్లు స్పందనలో పెట్టాను, ఎవరు ఒక్కడు కూడా రెస్పాండ్ అవ్వాల. ఎవరు సివిల్ విషయం బాబు కోర్టుకు వేసుకోమని చెప్పారు. కోర్టులో చేసుకుందాం అంటే రోజు కోర్టుకి కనీసం ఐదారు సంవత్సరాలు తిరగాలి. నాకు కనీసం నేను నెలకు అరవై ఐదు వేలు ఈఎంఐ కడుతున్నాను. యాక్సిడెంట్ అయ్యి నేను ఎంతో బాధపడుతున్నా కానీ నెలకు ఈఎంఐ కడుతూనే ఉన్నాను. ఇప్పుడు స్టిల్ ఈ డేట్ వరకు నేను కడుతూనే ఉన్నాను. రెంట్లు వచ్చేసరికి సుబ్బారెడ్డి గారు తీసుకుంటున్నారు, వీళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. ఎవరు కూడా నాకు అది వైసీపీ గవర్నమెంట్లో నేను ఎన్ని కేసులు పెట్టినా నా మీద మళ్ళీ పైపెచ్చి కేసులు పెట్టారు, కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు. నాకు యాక్సిడెంట్ కూడా జరిగినాయి, రెండు కాళ్ళు మూడు చోట్ల ఇరిగినాయండి. ఎంతో బాధపడుతున్నాను. అయినా కానీ వాళ్ళు నేను నేను పడే బాధ చూసి ఏదో విధంగా నా దగ్గర తక్కువ రేటుకి వాళ్ళు చెప్పినట్టు రేటుకే నేను ఇచ్చేయాలని చెప్పేసి నన్ను బాగా ప్రెజర్ పెట్టారు. అదృష్టం బాగుండి గవర్నమెంట్ చేంజ్ అయిపోయిన తర్వాతే నేను ఈ ఈ స్టేజ్లో నేను నేను అది హ్యాండ్ వర్క్ చేసుకున్నాను. ఇంత ఆస్తి కూడా నాదయ్యి కూడా నేను అద్దె వసూలు చేసుకుని తీసుకుని నేను ఉన్నాను ఇప్పటి వరకు. గవర్నమెంట్ మారిన తర్వాతే నేను నేను ఈ విధంగా ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చిన్ని గారికి, సుజనా చౌదరి గారికి నేను మన మనస్సాక్షిగా నేను నమస్కరించుకుంటాను. ఎందుకంటే నాకు చేసిన మేలు, నేను పక్కా వైసీపీ. ఎల్ఎస్సి కోరెడ్డి గారికి తెలుసు, అలాగే బట్టిపాటి శివ గారు కూడా తెలుసు. వాళ్ళ కార్పొరేషన్ ఎలక్షన్లో నేను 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 దగ్గర నేను చేశాను. నేను నా ఆస్తి కూడా నేను తినేలే స్టేజ్లో లేకుండా ఉండేసరికి నేను గవర్నమెంట్ మొన్న టీడీపీ వాళ్ళు, అది నాది జనసేన సభ్యత్వం ఉంది నాకు, అయినా నేను సపోర్ట్ వచ్చేసరికి టీడీపీకే నేను ఓటేశాను. నాకు సుబ్బారెడ్డి గారు అలాగే నాగేశ్వర రెడ్డి గారు నాకు రెంట్ ఇస్తానని షాపులో చెప్పినా వాళ్ళని బలవంతంగా ఖాళీ చేపిస్తున్నారు. ఎవరైతే మాకు రెంట్ ఇస్తేనే నా దాంట్లో నాకు రెంట్ ఇస్తానంటేనే వాళ్ళు వాళ్ళని బలవంతంగా ఖాళీ చేపించేసి వేరే వాళ్ళకి ఇస్తున్నారు. ఏది నా షాపులో ఉన్న వాళ్ళని నాకు రెంట్ ఇస్తానంటే వాళ్ళని ఖాళీ చేసి వెళ్ళిపోండి, లేదంటే మాకే ఇవ్వాలి రెంట్ అని చెప్పి వాళ్ళని బెదిరించారు. లాస్ట్కి మన గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళు ఇష్టపూర్వకంగా వాళ్ళు ఖాళీ చేశారు. ఖాళీ చేస్తేనే నేను మొత్తం వాళ్ళు.
బెదిరించే వాళ్ళ పేర్లు ఎవరు?